Hi, welcome to Rishi designing. ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూద్దాం రండి. బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నేను మీటర్ క్లాత్ తీసుకున్నా. మీటర్ క్లాత్ అంటే elbow hands ten inches hands పొడవు ఎవరికైనా ఉంటే అది మీటర్ క్లాత్ కంపల్సరీ తీసుకోవాలి. మనకు కప్పు పొడవు వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, పద్నాలుగున్నర ఉన్నది కప్పు పొడవు. అదే పద్నాలుగున్నరతోని మనం నెక్కు ఎంత నెక్ ఉన్నదో చూసుకోవచ్చు. అదే పద్నాలుగు నుంచి చంక రౌండ్ కూడా మనం చూసుకోవచ్చు. చూడండి, మనం భుజాలు రెండు భుజాలు మడత పెట్టేసి సమానంగా పెట్టి వెనక సైడు వెనక గల్ల సెంటర్గా పట్టుకుంటే కింది నుంచి పద్నాలుగున్నర పెట్టామనుకో పైన నెక్కు ఎంత వస్తుందో చూడండి, పది ఇంచులు వచ్చేసింది. అదే పద్నాలుగున్నర మనం చంక రౌండ్లో కూడా పెడితే చంక రౌండ్ షేప్ జాయింట్ కాడ నుంచి చూస్తే పద్నాలుగున్నర నుంచి కిందికి సిక్స్ ఇంచెస్ వచ్చింది చంక రౌండ్. ఈ కొలతలతోనే కట్ చేసుకుంటే వాళ్ళ నెక్ ఎంత ఉంటే అంతే వస్తుంది. చూడండి, నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడున్నర, నేను ముప్పై నాలుగు తీసుకున్నా. మనం ముప్పై నాలుగుకు నలభై నాలుగు టెన్ ఇంచెస్ కలుపుకోవాలి. ఖర్చులతోని కలిపి పది ఇంచులు కలుపుకుంటే నలభై నాలుగులో నాలుగో భాగం అంటే పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులు మనది మొత్తం బగలు. ముప్పై నాలుగు నడుమున్న వారికి నలభై నాలుగు మొత్తం చుట్టూ తిరుగు బగలు వస్తుంది. అదే పదకొండు ఇంచులు మనం బగలు పెట్టేసుకోవాలి. ఇందులోనే వెనక డాటు సైడ్ కుట్లు అన్నీ వస్తాయి నలభై నాలుగు పెట్టేసుకుంటే. ఇప్పుడు కప్పు పొడవు పద్నాలుగున్నర వచ్చింది కదా, పదిహేను బావు తీసుకున్నా. వన్ ఇంచు తీసుకుంటే కొంచెం పొడవు అవుతుంది, ముప్పై ఇంచు తీసుకుంటే సరిపోతుంది. పదిహేను పావు కప్పు పొడవు వచ్చేసి మనకు వచ్చిన పదకొండు ఇంచులలో హాఫ్ సగం చేసుకోవాలి. ఎట్లాగో షోల్డర్ వస్తుంది మనకు. పదకొండులో సగం చేసుకుంటే ఐదున్నర, ఐదున్నర మనం షోల్డర్ పెట్టుకోవాలి. ఎవరికైనా ఈ కొలతలు సరిపోతాయి. వాళ్ళ నడుం లూజుని బట్టి అందులో ప్లస్ టెన్ కలుపుకొని పగలు పెట్టేసుకోవాలి. అందులో సగం చేస్తే షోల్డర్ మెజర్మెంట్ వస్తుంది. షోల్డర్ నెక్ మొత్తం అదే ఐదున్నర మనం చంక రౌండ్ ఆరు ఇంచులు వచ్చింది కదా, అక్కడ ఒక ట్రిక్ మేరకు పెట్టుకొని చూడండి సిక్స్ ఇంచెస్ మనకు సిక్స్ వచ్చేసింది కదా చంక రౌండ్. సిక్స్కి ఒక మార్క్ వేసుకోవాలి స్ట్రేట్గా ఒక లైన్ వేసుకొని మనం ఇప్పుడు గల్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. గల్ల అయితే టెన్ ఇంచెస్ వచ్చేసింది కదా మనకు. స్ట్రేట్గా ఒక లైన్ పెట్టేసుకుంటే అయిపోతుంది. చంక రౌండ్ కాడ ఒక స్ట్రేట్గా ఒక లైన్ గీసి అది మనం షేప్ చేసుకునేందుకు, చంక షేప్ చేసుకునేటందుకు నెక్ వచ్చేసి టూ ఇంచెస్, టూ ఇంచెస్ అయితే నెక్ సరిపోతుంది. పొడవు ten inches, two inches neck వెడల్పు. ఫార్టీ ఫోర్ అలా నడుమున్న వారికి నెక్ వెడల్పు త్రీ ఇంచెస్ తీసుకోవాలి. మామూలుగా థర్టీ ఫోర్ నడుమున్న వాళ్ళకు టూ ఇంచెస్ వెడల్పు అయితే మనకు సరిపోతుంది. పైన టూ ఇంచెస్ తీసుకోవాలి. కింద కింద చూసుకోండి, రెండు బావైనా రెండున్నర అయినా సరిపోతుంది. Two and half. Neck కొంచెం వెడల్పు కావాలన్న వాళ్ళకు టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, లేకుంటే టూ పాయింట్ టూ తీసుకున్నా సరిపోతుంది. కింద పైన అయితే టూ కంపల్సరీ టూ అయితే మనకు షోల్డర్ జారిపోదు.
Rishi designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. కింద కొంచెం టూ పాయింట్ టూ తీసుకున్నా కాబట్టి కొంచెమే, ఎక్కువ రౌండ్ అవసరం లేదు, కొంచెం రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక రౌండ్ ఇంచు పావు తీసుకున్నా. ఇంచున్నర అలా తీసుకుంటే వెనక సైడ్ ఉబ్బెత్తుగా వస్తుంది. ఇంచు పావు తీసుకుంటే సరిపోతుంది మనకు. ఇంచున్నర తీసుకుంటే మాత్రం వెనక సైడ్ బొంగలు బొంగలు ఇట్లా బ్లౌజ్ వేసుకుంటే ఉబ్బు ఉబ్బుగా పడుతుంది. గల్ల రౌండ్గా రౌండ్గా గీసేయాలి. వెనక పార్టులో నేను ముందు పార్ట్ కొలతలు కూడా తీసుకుంటాను చూడండి. వెనక గల్ల కరెక్ట్గా వచ్చిందో మనం మొత్తం మార్క్ వేసినాక ఏదైనా వెనక గల్ల కరెక్ట్గా వచ్చిందో చూసుకోవాలి. హాఫ్ ఇంచు పైన పైన కుట్టు వదిలేసుకొని మొత్తం కొలుచుకుంటూ సేమ్ వచ్చిందో చూసుకోవాలి మనం. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. అదేవిధంగా మనం ముందు నెక్ డారు మార్క్ కూడా నేను వెనక భాగంలోనే పెట్టేసుకుంటా. మీరు కూడా అలా పెట్టేసుకుంటే మళ్ళీ ముందుకు కొలుచుకొని అవసరం ఉండదు అంతగానో. ముందు ఉక్స్ పట్టి ముందు భాగం పొడవు చూసుకోవాలి. మూడున్నర వచ్చింది. నేను వన్ ఇంచ్ కలుపుకొని four and half one inch, ఎందుకంటే పైన గల్లకు కింద సేప్ పట్టీకి మధ్యలో మనకు డాట్ ఉంటుంది కదా, అది మొత్తం కలిపి వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. మనం డాట్ బాగా వెడల్పు తీసుకోవాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మామూలుగా తీసుకుంటే సరిపోతుంది. మనకు main dot important, side dots చిన్నగా తీసుకున్నా సరిపోతాయి. ముందు భాగం కొలుచుకోవాలి. ముందు భాగం కొలిచేటప్పుడు ఎప్పుడు మనం సాగదీయకుండా ఇట్లా, అదే క్రాస్ ఉంటుంది కాబట్టి ముందు సాగదీయొద్దు, అలా పెట్టేసి కొలుచేసుకోవాలి. అలాగే ఎంత ఉన్నదో చూడండి. ముందు భాగం ఎలా కొలుస్తానో చూసి అలాగే కొలవండి. బాగా ఇట్లా లాగితే చాలా పొడవు వస్తుంది, లూజు లూజుగా.
థర్టీన్. వెనకది మనకు పద్నాలుగున్నర ఉన్నది, ముందుది పదమూడు. పదమూడు అంటే మనకు వెనకది ముందు సేమ్ ఎంత ఉంటే అంతే పెట్టేసుకోవాలి. రెండు ఇంచులు మేనేజ్ చేసుకుంటే వీళ్ళకి సరిపోదు, పైకి ఎక్కేసినట్టు బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండదు. వాళ్ళది ఎలా ఉంటే అలానే కొలుచుకొని పెట్టేసుకోవాలి. కొత్త వారు కుట్టేటప్పుడు కంపల్సరీ కొలత బ్లౌజ్ తీసుకొని వాళ్ళ కొలత బ్లౌజ్ కరెక్ట్ ఉందో అడగండి ఫస్ట్. అడిగాక ఆ బ్లౌజ్ ఎలా ఉంటే అలానే కొలతలు తీసుకొని కుట్టండి. వాళ్ళు టైటు లూజు ఇచ్చేసింది ఫస్ట్ మీ కాడ వేసుకున్నాక చూడండి, చంక రౌండ్ చూడండి కరెక్ట్గా వచ్చేసింది. చాలామంది మాకు బాగానే ఉంది అని అంటారు, కానీ మీ కాడ ఒకసారి తొడిగి వాళ్ళ కాడ ఏమన్నా రిమార్కులు ఉంటాయో ఎలా ఉంటాయో చూసుకొని మెజర్మెంట్ చూడండి. సేమ్ అదే విధంగా కుట్టండి. వాళ్ళు టైట్ ఇచ్చేసి లూజు, లూజ్ ఇచ్చేసి టైట్ అంటే మళ్ళీ మన మీదనే కుదరలేదని అంటారు. వాళ్ళు ఎలా ఇస్తే మెజర్మెంట్ బ్లౌజ్ అలా కుట్టి ఇవ్వండి. నెక్ వెనక నెక్ మాత్రం ఇప్పుడు కట్ చేసుకో, ముందు పార్ట్ కట్ చేశాకనే కట్ చేసుకుంటాను నేనైతే. మీరు చూడండి, మనం వెనక భాగం కటింగ్ అయిపోయింది. వెనక భాగం కటింగ్ అయిపోయినాక ముందు భాగం కట్ చేసుకోకూడదు, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉన్నాయి. నైన్ అండ్ హాఫ్ అయితే నేను టెన్ అండ్ హాఫ్ ముప్పై ఇంచ్ అయితే సరిపోతుంది. కొంచెం పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని టెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. చూడండి, టెన్ అండ్ హాఫ్ వస్తుంది. మనం చేతులు తీసినాక వెనక భాగం తర్వాత చేతులు తీయాలి. చేతులు తీసినాక ముందు భాగం తీసుకుంటే ఫ్రీగా మనం క్రాస్ వేసుకోవచ్చు. మనం ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉన్నదో ఒకసారి కొలుచుకోవాలి. మనం కట్ చేసినది టేప్ అలా పెట్టుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ కొలుచుకోవాలి. కొలుచుకుంటే టెన్ అండ్ హాఫ్ వచ్చింది చూడండి. ఆ టెన్ అండ్ హాఫ్లో మనకు ఈ వెడల్పు నైన్ అండ్ హాఫ్ రావాలి. నైన్ అండ్ హాఫ్ రావాలంటే ఎయిట్ ఇంచెసే ఉంటుంది ఏ బ్లౌజ్ అయినా వెడల్పు. పన్నా ఎంత వస్తుంది?
చూడండి, ఎయిట్ ఇంచెస్ ఉన్నది. నాకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనకు సైడ్ జాయింట్స్ పడతాయి. Side joints one and half inch వస్తుంది మనకు. అవి సైడ్ కుట్లకే వెళ్ళిపోతాయి. రెండున్నర ఇంచులు తీసుకోవాలి. చంక రౌండ్ కింద త్రీ ఇంచెస్ తీసుకుంటే వెనక సైడు కొంచెం పైకి లేసినట్టు అవుతుందని కంప్లైంట్స్ వస్తాయి. రెండున్నర ఇంచులు అయితే వెనక సైడ్ కూడా చేయి మొత్తం రౌండ్గా వస్తుంది. మూడు అలా పెట్టేసుకుంటే వెనక సైడ్ పైకి వస్తాయి, కింది సైడ్ కిందికి వచ్చేస్తాయి. టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది మనకు. మళ్ళీ ఒకసారి మనం చేయి వెడల్పు చూసేసుకుంటే మార్క్ పెట్టేసుకోవాలి. ఏడికి చంక రౌండ్ చూసేసుకొని కరెక్ట్గా ఏడికి వస్తుందో అది ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు కచ్చికలు తీసుకో ముందు ప్లేట్లు లోతులు తీసుకోవాలి కాబట్టి పెట్టేసుకోవాలి. చూడండి, మనం అక్కడ కుట్ల మనం సైడ్ జాయింట్ వేసేటప్పుడు చిన్న కచ్చిగా పెట్టేసుకుంటే మనకు తర్వాత ఏ ప్రాబ్లం. మనకు చంకలు ముందుకు కొంచెం షేప్ తీయాలి కాబట్టి దానికి చిన్న ట్రిక్ ఉన్నది చూడండి. వన్ ఇంచు మనకు సైడ్ జాయింట్లు వన్ ఇంచ్ ఉంటే ఆ వన్ ఇంచ్ మందం మనం పై దాన్ని కొంచెం లోపలికని పెట్టేసుకుంటే వెనక దానికి షేపు అలా వస్తుంది. కొంచెం షేప్ వస్తుంది, అవపడుతుంది చూడండి కొంచెం షేపు. ఆ షేప్ని అలా మార్క్ చేసుకుంటే మనకు ముందు ఫ్రంట్ షేప్ లోతులు వస్తాయి. ఫ్రంట్ షేప్ కొంచెం క్రాస్ తీసుకోవాలి, కొంచెం లోతు తీసేసుకుంటే కరెక్ట్ షేప్ వస్తుంది మనం. చూడండి ఎలా వచ్చింది, కరెక్ట్గా వస్తుంది. ముందు వెనకే తేడా కాకుండా చిన్న డాట్ పెట్టుకోవాలి మనం కుట్టేటప్పుడు, ఏ ప్రాబ్లం రాకుండా. చూడండి, విడివిడిగా ఉన్నాయి. విడివిడిగా ఉన్న కేలి చంక భాగం వేసుకోవాలి. చూడండి, చంక భాగం వచ్చేసి విడివిడిగా ఉన్న కేలి వేసుకోవాలి. అలా అయితే నిలువు క్రాస్ అవుతుంది. మనం వేరే కేలి వేసుకుంటే అడ్డం క్రాస్ అయ్యి బ్లౌజ్ అంత ఫినిషింగ్ రాదు.
మనం ఆల్రెడీ ముందు నెక్ అవన్నీ మార్క్ చేసుకున్నాం కదా పై భాగానికే. అలా వెనక నెక్ ఎందుకు కట్ చేసుకోవాలి అంటే అలా అలా చేసేసుకుంటే సేమ్ అలా వస్తుంది. మడత పెట్టేసుకొని చేసుకో ముందు నెక్ కూడా అలాగే చేసేసుకో. మనం సేపు పట్టికి ఒక మార్క్ పెట్టేసుకున్నాం కదా, అది కూడా అలానే పెట్టేసుకోవాలి. చూడండి, మనకిప్పుడు చంకలో కొంచెం చంక కొంచెం లోతు ముందటికి కొంచెం లోతు తెంపేసుకోవాలి. అదేవిధంగా ముందుకు కూడా పావించు క్రాస్ తీసేసుకుంటే రౌండ్ వస్తుంది. కొంచెం షేప్ చేసుకోవాలి. ముందు నెక్ కూడా రౌండ్గా ఉంటుంది. సైడ్ కొంచెం పైకి షేప్ పట్టి మనం చంక కుట్లకెళ్ళి కొంచెం పైకి చేసుకోవాలి. అట్లయితే కరెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజ్. మనం ఫ్రంట్ పార్ట్ నెక్ ఇప్పుడు కొలుచుకోవాలి, సేమ్ ఉందో లేదో. ఆల్రెడీ మార్క్ వేసుకున్న కాడికి పెట్టేసుకుంటే వచ్చి సేమ్ వచ్చింది. నేనైతే కాజా పట్టి వేసే కొలుస్తాను, ఎందుకంటే మళ్ళీ ఉక్స్ పట్టీకి కొంచెం లోపటికి కుట్రల్లో వెళ్ళిపోతుంది కాబట్టి కాజా పట్టి వేసి కొలుస్తా, పర్ఫెక్ట్గా వస్తుంది కుట్టాక. మళ్ళీ తర్వాత కటింగ్ చేసుకునే అవసరం ఉండదు. చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. ఎంత పర్ఫెక్ట్ కట్ చేసినా కుట్టాక కొంచెం పావించు అటో ఇటో తేడా వస్తే సరి చేసుకోవడమే. ముందు నెక్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ షేప్ కింద కొంచెం వెడల్పు చేసుకోవాలి, కానీ పైకి పైన మాత్రం వెడల్పు అసలు చేసుకోకూడదు. చిన్నగా కొంచెం ఎత్తుగా వస్తుంది, అది మాత్రం కట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న టిప్సే. ఇవి చిన్న చిన్నవి కట్ చేసుకోకుండా మనకు నెక్ జారిపోతుంది, షోల్డర్ అనేది. చిన్న చిన్న క్రాస్ చేసుకుంటే నెక్ అనేది జారకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వెనక నెక్ కట్ చేసుకుంటా. ఇక్కడ కూడా చిన్నగా ఒక పావు ఇంచు అట్లా మనకు సైడు డాట్స్ వెనక సైడ్ పెట్టాక అవి కొంచెం సైడుకు దిగి కిందికి వస్తాయి. ఆ కిందికి రాకుండా పావించు భుజం సెంటర్ కాంచి మనం మడత పెట్టేసుకుంటే కిందికి వెనక డాట్ వస్తుంది. వెనక డాట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పొడవు పెట్టుకుని సరిపోతుంది. నేనైతే ఒక ఫింగర్తోనే పెట్టేసుకుంటా ముందు డాట్స్, అదే అలవాటు నాకు. మనకు సేప్ పట్టి వచ్చేసి మూడున్నర. మనం చుట్టుపక్కల పదకొండు ఇంచులు తీసుకున్నాం కదా, అదే పదకొండు ఇంచుల వెడల్పు సేప్ పట్టి కూడా తీసేసుకుంటే మనకు తక్కువ కాకుండా వస్తుంది. స్కేల్ వెడల్పు మనకు నడుం పట్టి, అది సైడ్కు మనకు కూర ఉంటాయి కదా, కూరలు నడుం పట్టికి యూజ్ అవుతాయి. మూడున్నర సేప్ పట్టి వెడల్పు. మధ్యలో వచ్చేసి కొంచెం లోపటికి, మళ్ళీ సైడుకు కొంచెం పైకి. మనం ముందు భాగం కూడా సైడ్ కొంచెం పైకి చేసుకున్నాం చూడు, ఈ పై ఇది కొంచెం వెడల్పు చేసుకుంటే మధ్యలో చిన్న చేసుకుంటే అది ఇది ఈక్వల్ అయిపోతుంది కుట్టేటప్పుడు. మనం సైడ్ క్రాస్గా క్రాస్గా మనం వెనక సైడ్ నెక్ నెక్ పీసెస్ ఉంటాయి కదా, అవి వెనక సైడ్ క్రాస్గా తీసేసుకోవాలి. స్కేలు స్కేల్ అంత వెడల్పు అయితే సరిపోతాయి. ఇవి కూడా ఎలా పడితే అలా తీసేసుకుంటే నెక్ రౌండ్ షేప్ రాదు. క్రాస్గా కరెక్ట్ తీసేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు కూడా ఇవి పర్ఫెక్ట్ చేయాలి. నెక్ వచ్చేసి టెన్ ఇంచెస్ వచ్చింది కదా, సరిపోతుందా లేదా అని ఒక కొలత తీసుకున్నాను. ట్వెల్వ్ ఇంచెస్ ఉన్నది ఒక్క ఒక నెక్ పీస్, సరిపోతాయి రెండు. మళ్ళీ తక్కువ పడితే ఇంకా రెండు తీసుకోవచ్చు మనం.
నేను ఎలా చేస్తానో చూడండి, అలానే చేయాలి. ఒక సైడ్ క్రాస్, మళ్ళీ అదే ఆపోజిట్ కింద ఉండాలి. సేమ్ ఒకకేలే రెండు ఉండకూడదు నెక్ పీసులు. అది మనకు నేను చంక జాయింట్స్ పడతాయి కదా మనకు హ్యాండ్స్కు, హ్యాండ్స్ జాయింట్ వచ్చేసి అవి టూ ఇంచెస్ తీసుకున్న కుట్లకు పోతే one and half inch సరిపోతాయి. హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ చూడండి సరిపోయినాయి. నేను సైడ్ జాయింట్స్ పీస్ హ్యాండ్స్ లోపటే పెట్టేసుకుంటా. మనకు నెక్ పీసులు రెండు నాలుగు వచ్చేసాయి కదా డబల్ పొర మీద, ఇంకా రెండు తీసేసుకుందాం. చిన్న పీస్ ఎలా కట్ చేస్తానో చూడండి. ఒక సైడ్ క్రాస్, ఇంకో సైడ్ ఆపోజిట్, మళ్ళీ సేమ్ ఒకకేలే ఉండకూడదు అవి. అవి జాయింట్ చేసేటప్పుడు కూడా క్రాస్గా చేయాలి. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ తీసేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నా. చూడండి హ్యాండ్స్ అయిపోయింది. మనకు మెయిన్ డాట్ వచ్చేసి మెయిన్ వీటికి చిలకలు ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి. అవి వన్ సైడ్ పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. కొత్తగా వారు కన్ఫ్యూజ్ అవుతారు. ఎప్పుడైనా చిలుకలు ఉన్న ఆవులు ఇలాంటివి వస్తున్నాయి కదా ఇప్పుడు బ్లౌజ్ పీస్ కలంకారీ, అవి మనకు ఇట్లా స్ట్రేట్గా పడాలి, ఉల్టా రాకూడదు. చూసుకొని కట్ చేసుకోవాలి మీరు. మనం లైనింగ్ పీస్ ఎక్కువ తక్కువ కట్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా జాయింట్ చేసి కట్ చేసి చుట్టూ కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఫుల్ బ్లౌజ్ కటింగ్ ఈ వీడియోలో ఉన్నది. చిన్న చిన్న టిప్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేస్తే చిన్న చిన్న అర్థం కావు, స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.
కుర్చీ కొంచెం జరుపు, దగ్గర జరుపు, దూరం అయింది.
Rishi designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.